అందరికీ స్వాగతం, సుస్వాగతం పిఎంసి ప్రేక్షకులకు. ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఈ కార్యక్రమంలో మనం వశిష్ఠ గౌతమి మహాశక్తి క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ ఈ మహాశక్తి క్షేత్రంలో వైస్ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి కళాలక్ష్మి గారితో మాట్లాడదాం మనము. అమ్మ నమస్కారం.
నమస్తే,
మనం ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞంలో ఇప్పుడు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి?
నా పేరు కళాలక్ష్మి గార్పాటి, తాడేపల్లిగూడెం మాది. గారపాటి సత్యనారాయణ గారి భార్యను నేను. ఇక్కడ రేపు మార్చి ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు ఉగాది ఉత్సవాలు రెండు వేల ఐదులో జరపబోతున్నాం. అవును,
అయితే ఇప్పుడు ఈ క్షేత్ర మహిమ ఇది ఎప్పుడు ఎలా ప్రారంభమైంది, దాని గురించి వివరించండి.
ఈ క్షేత్ర మహిమ చెప్పాలంటే మరి వెనక్కి వెళ్ళాలి బాగా. అంటే రెండు వేల సంవత్సరం అంత ముందు నుంచి కూడా, అంటే అప్పటికి తాడేపల్లిగూడెంలో ఎవరు మాస్టర్స్ లేరు, రాజమండ్రిలోనే ఎవరు లేరు. హైదరాబాద్ నుంచి డైరెక్ట్ వైజాగ్ వెళ్ళేటప్పుడు సారు రోడ్డు మీద వెళ్ళినా, ట్రైన్లో వెళ్ళినా, కారులో వెళ్ళినా ఎంత నిద్రలో ఉన్నా కూడా ఆ బ్రిడ్జ్ మీదకి వచ్చేటప్పటికి, గోదావరి బ్రిడ్జ్ మీదకి ప్రక్కనున్న వాళ్ళని లేపేసి అదిగో అదిగో మన పిరమిడ్ అని చూపిస్తూ ఉండేవారట. నందా దీన్ని చాలా హాస్యంగా ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు అనమాట సరదాగా. ఆ సార్ లేపేసి మేము మంచి నిద్రలో ఉంటే అదిగో మన పిరమిడ్, అదిగో మన పిరమిడ్ అని చూపించేవారు. ముందు చూసాం చూసాం అనేవాళ్ళం, మాకైతే ఏం కనపడేది కాదు. ఆయన మాత్రం అక్కడ నిజంగా పిరమిడ్ని చూస్తున్నట్టే చెప్పేవాళ్ళు అని చెప్పడం జరిగింది చాలాసార్లు. అంటే అంత ముందు నుంచే ఆయన ఇక్కడ ఈ పిరమిడ్ని చూశారు ముందు నుంచే. కానీ అందరికీ చెప్పారు తర్వాత, నాకు గోదావరి ఒడ్డున పిరమిడ్ కావాలి అని. మేము ధ్యానంలోకి వచ్చిన తర్వాతనే సార్ చెప్పడం జరిగింది. మరి అందరూ అక్కడ గోదావరి ఒడ్డున నెలకటం స్థలాన్ని చాలా చూశారు. సారుకి ఇదేది నచ్చలేదు. ఆఖరిని ఫైనల్గా ఈ స్థలం చూపించినప్పుడు దీన్ని ఓకే చేశారు. అంటే ఆయన నిర్ణయం ముందే ఉంది ఇక్కడ, కానీ ఆయన చెప్పరు. మనతో మనకు అవకాశం ఇస్తారు, మనల్ని ప్రయత్నం చేయనిచ్చి చేసి చేసి అక్కడికే మనమే వచ్చేలాగా చేయడం, మన మన స్వేచ్ఛని మనకి ఇవ్వటము సార్కి అది చక్కగా చేయిస్తారు అది అలాగా. అట్లా ఇక్కడ పిరమిడ్ వచ్చింది. అయితే సారు చెప్పడమే కాకుండా మనకి అమెరికాలో జ్యోతి వైట్ల అని ఒక ఆమె తెలుసు, మన మెడిటేటర్స్కి చాలామందికి తెలుసు. వాళ్ళ అమ్మాయి మండపేట వాడది అసలు ఊర్లు.
మినియాపాలిస్లో
ఇక్కడి నుంచి వాడికి సెలవులకు వచ్చినప్పుడు బెంగళూరు పిరమిడ్కి తీసుకెళ్ళి వాళ్ళమ్మ వాళ్ళ పిన్ని వీళ్ళు వీళ్ళంతా అక్కడికి వెళ్ళి పిల్లలందరినీ తీసుకుని వెళ్ళారు ఒక నాలుగు రోజులు ఉండటానికి. ఆ పిరమిడ్ చాలా గొప్పగా ఉంటుంది అది ఇది అని పిల్లలకి చెప్పి తీసుకెళ్లారు.
సరే ఆడు అక్కడి నుంచి వచ్చిన తర్వాతను ఈ బ్రిడ్జి మీద నుంచి బస్సులో వెళ్ళడం జరిగింది. మండపేట నుంచి రాజమండ్రి వెళుతూ ఉంటే ఆడ వాళ్ళ అమ్మాయి అప్పటికి నైన్ టెన్ ఇయర్స్ ఉంటాయేమో చెప్పిందంటే, అమ్మ అక్కడ పిరమిడ్ అంత పెద్దది ఉంది కదా, నువ్వు బెంగళూరు వరకు ఎందుకు తీసుకెళ్ళావు, ఇక్కడే ఇంత పిరమిడ్ ఉంది కదా, దగ్గరలో ఇది చూపించలేదు, అక్కడెక్కడో పెద్ద పిరమిడ్ ఉందని తీసుకెళ్ళావు బెంగళూరు, ఇదిగో ఇక్కడ మనకు అలాంటి పిరమిడ్ ఇదిగో అమ్మా అని చెప్పడం జరిగిందట. అప్పుడు అమ్మ ఇదేంటి ఇక్కడ పిరమిడ్ ఉంది అని చెప్తుంది ఏంటి అని ఆ అమ్మాయి వెంటనే మేకా వెంకటేశ్వరరావు అని తను మన మెడిటేటర్స్ మన ఇంట్లో ఉంటాడు, తను మన అబ్బాయిలాగా, తనకి ఫోన్ చేసిందనమాట, అన్నయ్య మా అమ్మాయి ఏంటి ఇలా అంటోంది అని. తను వెంటనే చెప్పాడు, లేదు అక్కడ హాస్టల్గా పిరమిడ్ ఉంది, దాన్నే పత్రిసారి ఎప్పుడు చూసి చెప్తూ ఉంటారు సారు, అక్కడ అదిగో పిరమిడ్ అని సారు చాలామందికి చూపించేవారు, అదే మీ అమ్మాయి ఇప్పుడు చూసింది అని వెంకటేశ్వరరావు చెప్పాడు అనమాట. అప్పుడు అట్లా ఇక్కడ ముందే హాస్టల్గా ఒక పిరమిడ్ అనేది ఏర్పడింది. అంటే ఈ భూమి అట్లా అంటే ఒక అద్భుతమైన శక్తి క్షేత్రం.
అయితే ఇక్కడ రెండు వేల పదకొండులో భూమి పూజ జరిగిందని విన్నాము. అప్పటికి ఇప్పటికి మన పిరమిడ్కి ఎంతవరకు పనులు అయ్యాయండి?
రెండు వేల పదకొండులో శంకుస్థాపన జరిగింది. పునాదులు అయితే లేచినాయి. తర్వాత మళ్ళీ కొంతకాలం ఎలా చేయాలి దాన్ని అనే దాంట్లో కొంత సందిగ్ధత. అంటే పెద్ద పిరమిడ్లు కట్టేటప్పుడు ఆ టెస్టులు అనేవి మనకి ప్రతి పిరమిడ్లోనూ జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఆ టెస్టుల్లో మార్పులు ఉంటాయి, ఒక్కో చోట ఒక్కో రకం. ఏదైనా టెస్టులే అక్కడ చేసే పాత్రధారులకి వాళ్ళ యొక్క కెపాసిటీని వాళ్ళ శక్తిని పరీక్షలు చేస్తూనే జరుగుతూనే ఉంటాయి మనకి. అలా కొంత ఆగటము మళ్ళీ మొదలు పెట్టడము ఇలాంటి ఇబ్బందులు అయితే జరిగినవి. అయితే ఈ రోజుకి పిరమిడ్ అయితే స్ట్రక్చర్ పూర్తయింది, కప్పు అయితే పూర్తి చేయడం జరిగింది. దాని తర్వాత ఇదే మొట్టమొదటి పిరమిడ్ పూర్తయిన తర్వాత మొట్టమొదటిగా వచ్చే ఉగాది ఇదే, ఈ రెండు వేల ఇరవై ఐదు పిరమిడ్.
అంటే ఇరవై నాలుగులో నవంబర్ పదకొండు పత్రిజీ జన్మదినం రోజు మనం మరలా ఈ పిరమిడ్ పూర్తయిన సందర్భంగా ఓపెనింగ్ చేసుకున్నాం.
ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాం ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాము నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు పత్రిసార్ పుట్టినరోజు సందర్భంగా మనం రెండు వేల పదకొండులో పదకొండు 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 గంటల పదకొండు నిమిషాల పదకొండు సెకండ్లకి మనం ప్రాణప్రతిష్ఠ జరుపుకోవడం జరిగింది.
ఇప్పుడు మనం ఈ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం అంతకుముందు నాలుగు చేసుకున్నాము, ఇప్పుడు ఇది ఐదవది. అప్పుడు మనకి పత్రిజీ ఉన్నప్పుడు సార్ ఎలాంటి గైడెన్స్లో ఇది నడిచిందండి?
సారు ఏదైనా సరే నాకు ఇది కావాలి అని ఇది ఇది చేయండి అని చెప్పడమే తప్ప దాన్ని ప్రతి దాంట్లోనూ ఆయన సలహాలు ఇవ్వడం అనేది, జరగదు అసలు.
హ్మ్.
ఆయన ప్రతి ఒక్కడికి ఆ స్వేచ్ఛను అది ఇచ్చారు. అలాగా ఎవరికి వాళ్ళే చేసుకునే కెపాసిటీ వాళ్ళలోనే ఉంది, మీలోనే ఉంది అంతా అని ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగానే ఆయన నడుచుకునేవాళ్ళు. అందుకే ఈవేళ సారు బాడీతో లేకపోయినా కూడా అన్ని చోట్ల ప్రతి కార్యక్రమము అంతే చక్కగా ప్రతి మాస్టరు చేయగలుగుతున్నాడు. ప్రతి సెంటరు కూడా, ప్రతి పిరమిడ్ దగ్గర, ప్రతి చక్కటి సెంటర్స్లోనూ ఎవ కార్యక్రమాలు వాళ్ళు నిర్విఘ్నంగా చేస్తున్నారు. అంటే సారు అలాంటి తర్ఫీదు ఇవ్వబట్టే ఎప్పుడు ఆయన దూరలేదు, ఏది మీరు ఇలా చేయండి అలా చేయండి అని. మనం స్వయంగా చేసుకునే కెపాసిటీని మనలోనే ఉందని మన శక్తిని మనకి తెలియజేశారు ఆయన. ఆ స్వేచ్ఛని ప్రతి మాస్టర్కి ఇచ్చారు. అది ఇవాళ ఎందుకు అనేది అర్థమైంది. సార్ భూమి మీద లేకపోయినా శరీరంతో అన్నీ చక్కగా జరుగుతున్నాయి.
ఇప్పుడు పత్రి సార్ ఉన్నప్పుడు పత్రి అమ్మ ఇంట్లో వరకు అన్నట్లుగా మనకి తక్కువ వచ్చేవారు. ఇప్పుడు సార్ వెళ్ళిపోయిన తర్వాత పత్రి అమ్మ వస్తున్నారు. అమ్మ ఎలాంటి సూచనలు ఇస్తూ ఉంటారు?
అని మనం చెప్తూ ఉంటాం మామకి, బాగుంది బాగుందని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సార్ అంటే సర్వజ్ఞుడైన మరి జగద్గురువు.
హ్మ్.
ఆయన ఆయన ఒకటి ఆయన సలహాలు ఆయనది ఒక రకంగా ఉంటుంది. అమ్మది తల్లిగా ఆవిడిచ్చే సలహాలు ఇక్కడ తల్లి పాత్రగా ఉంటుంది.
హ్మ్.
అది ఈ రకంగా ఉంటుంది. ఒక తల్లి బిడ్డలకి చెప్పినట్టుగా ఏదైనా మనం ఇలా చేయాలి ఏంటి అన్నప్పుడు ఆవిడ సలహాలు, ఆవిడకి తెలిసిన దాంట్లో ఆవిడ సలహాలు ఇస్తూ ఉంటారు.
హ్మ్. ఇప్
ఇవాళ ఈ ఉగాది ఉత్సవాలు కూడా ఆవిడే వైస్ చైర్మన్, దీనికి వశిష్ఠ గౌతమి పిరమిడ్ చైర్మన్ ఆవిడ.
హ్మ్.
మరి ఆవిడ ఆధ్వర్యంలోనే జరుగుతుంది ఈ ఉత్సవం.
హ్మ్.
అలాగే ఈ ఏడు రోజులు ఆవిడ ఇక్కడ ఉంటారు.
హ్మ్. కానీ ఇప్పుడు ఏడు రోజులు వచ్చి ఇక్కడ ఉంటున్నారు అంటే, ఆ కార్యక్రమాలు ఆ అమ్మ పర్యవేక్షణలో అంటే ఆ అవకాశం ఎలా వినియోగించుకోవాలంటారు?
ఇది అంటే ఈ పిరమిడ్ యొక్క అద్భుతం అది.
హ్మ్.
ఇంకా ఆవిడకి పాపం మరి ఎండలో ఆ టైంలో ఆ వాతావరణంలో ఇక్కడ ఉండటం అంటే ఒక సాహసమే.
హ్మ్. హ్మ్.
కానీ అది ఈ పిరమిడ్ మీద ఆవిడకుండే ఆ ఇష్టంతో ఆవిడ ఇక్కడ ఉండటానికి సాహసం చేస్తున్నారు.
<chuckles>
ఒక పెద్ద సాహసమే మేడం ఇక్కడ ఉండటం అనేది. అంటే దాన్ని బట్టి తెలుసుకోవచ్చు ఆవిడకి ఇక్కడ అది ఎంత ఇష్టమైన ప్లేస్.
హ్మ్. హ్మ్. కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయంటారు? ఎలా చేస్తున్నారు?
అంతా మామూలుగానే ఎప్పుడూలాగా అన్ని చోట్లలాగా మన కర్తాల్లో ఎలా అయితే జరుగుతుందో ఇక్కడ కూడా ప్రొద్దుటే ఉదయం అఖండ ధ్యానం, తర్వాత మన సీనియర్ మాస్టర్స్ మన పిరమిడ్ మాస్టర్స్తో ప్రవచనాలు, ఫైమా కార్యక్రమాలు, సాయంత్రం మళ్ళీ సంగీత ధ్యానం, మళ్ళీ రాత్రి గురువులు బయట నుంచి పీఠాధిపతులు అని మనం అనుకుంటాం కదా, అలాంటి పెద్ద గురువుల్ని తీసుకురావడం జరుగుతుంది.
హ్మ్.
మార్నింగ్ మొదటి రోజు ఏమీ ఉండదు, సాయంత్రం మొదలవుతుంది కాబట్టి ముప్పై తారీఖు ప మధ్య మధ్యాహ్నంతో పూర్తవుతుంది పండగ రోజు. మధ్యలో ఈ ఐదు రోజులు ఐదుగురు గురువులు సాయంత్రం టైంలో వస్తారు.
కార్యక్రమాలన్నీ ఎలా, ఎవరి పర్యవేక్షణలో జరుగుతుంటాయమ్మా? అంటే ఎలా చేస్తూ ఉంటారు?
మొత్తం ట్రస్టీస్ అందరము కూర్చుని మాట్లాడుకుని ప్రతిదీ నిర్ణయం తీసుకోవడం జరుగుతోంది. అందరూ ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటుంది అని అందరి సలహాలు తీసుకుని మొత్తం ట్రస్టీలు అందరూ ఒక చోట కూర్చుని నిర్ణయాలు చేయడం జరిగింది. దాని ప్రకారమే అన్ని నడుస్తాయి.
మనకి ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి రావటము అది ఎలా జరుగుతూ ఉంది విడి రోజుల్లో ధ్యాన యజ్ఞం జరిగేటప్పుడు?
ధ్యాన యజ్ఞం జరిగేటప్పుడు ముందు కూడా ఎక్కువ ప్ర ప్రచారం ఈ శాకాహార ర్యాలీలు అలా జరుగుతూనే ఉంటాయి. పాంప్లెట్స్ పంచటము, అలాగే మనకి ఇక్కడ పిరమిడ్ దగ్గర పౌర్ణమి ధ్యానం అని, వన్ డే క్లాసులని, శివరాత్రి, ఈ దసరా ఉత్సవాలని ఇట్లా మనకి జరుగుతూనే ఉంటాయి. ఆ టైంలో అందరికీ చెప్పడము, ఆటోలు కూడా ఉన్నాయి మనకి, కొంతమందికి మాస్టర్స్కి సెంటర్స్లో ఉంటాయి. అవి కూడా ఈ పండగలప్పుడు ఈ ఉత్సవానికి ముందు నెల రోజుల నుంచే వ్యాన్లన్నీ వచ్చి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నీ ప్రచారం చేయడం జరుగుతుంది. విడిగా కూడా అందరూ ఈ పౌర్ణమి ధ్యానానికి, వన్ డే క్లాసులకి వస్తూ ఉంటారు.
ఇక్కడ
అలాగే వర్క్షాప్స్ కూడా జరుగుతుంటాయి. సేత్ వర్క్షాప్స్ అని, ఇన్నర్ జర్నీ అట్లా అంటాం కదా అవి. అలా కొంతమంది వచ్చి ఇక్కడ ప్రబోధ్ ఒకసారి గుడాకేశ వర్క్షాప్ చేసుకున్నాడు. అట్లా వాళ్ళు వచ్చి ఇక్కడ పిరమిడ్లో వర్క్షాప్ చేసుకుంటుంటే మేము ఆ ఫెసిలిటీస్ మేము వాళ్ళకి ఇస్తాం.
ఇప్పుడు వచ్చిన వారికి ధ్యానయజ్ఞం అంటే వేలల్లో వస్తుంటారు. సుమారు ఎంతమందిగా రావచ్చు అనుకుంటున్నారు?
అది అంచనా ఏంటంటే ఐదు వేల నుంచి ఒక పది వేల వరకు ఉండొచ్చు అనేది మా అంచనా. దానికి తగ్గట్టు మేము చేసుకుంటున్నాం.
మహిళలకి పురుషులకి వేరువేరుగా అది అకామిడేషన్.
వేరు వేరుగా ఉన్నాయి పిరమిడ్లోనే. ఇక్కడ ఏంటి అంటే మాకు పిరమిడ్ చక్కగా కింద మొత్తం వదిలేసారు, ఒక ఫ్లో కింద డౌన్, అవన్నీ డార్మెంటరీస్ ఉంటాయి. బాగా హైట్లో ఉంటుంది, పెద్ద పెద్ద డార్మెంటరీస్, జెంట్స్కి వేరే లేడీస్కి వేరే, ఆఫీసు కిందే ఉంటుంది. అలాగే మాకు డైలీ మెడిటేషన్ చేయడానికి పెద్ద హాలు, స్టేజ్ కూడా కిందే ఉంటుంది. పైన అంతా పిరమిడ్.
ఓ
ఆ పిరమిడ్ ఏంటి అంటే కింగ్ చేంబరు. ఇది ఎక్కడ ఇంకా ఇంతకుముందు లేదు, కింగ్ చేంబర్ ఒకటే ఉంది మనకి బెంగళూరులో కానీ కర్తాల్లో కానీ. ఇక్కడ మనకి కొత్తగా చక్కగా king chamber, queen chamber, crystal chamber, తర్వాత మన శ్రీచక్రం, శ్రీచక్రం కూడా.
శ్రీచక్రం కూడా
ఇన్ని అద్భుతాలు ఈ పిరమిడ్లో ఉన్నాయి. అన్ని స్లాబుల్లోనూ జనం పడుకోవడానికి మనకి ఇప్పుడు కింద ఒకటే కాకుండా ఈ ఫస్ట్ పిరమిడ్లోను అది ఒక ఐదు వేల వరకు కెపాసిటీ అనమాట మనకి. ఆ పిరమిడ్ల కన్నా పెద్దది ఇది, బెంగళూరు కర్తాల కన్నా పెద్ద సైజు. ఎక్కువ మంది మనకి పడుకోవడానికి పిరమిడ్డే మనల్ని ఓ రెండు వేల మంది పైన పిరమిడ్ మనకి అకామిడేషన్కి మనల్ని అది రక్షిస్తుంది పిరమిడ్. అట్లా అవకాశం.
సాధకులకి అద్భుతమైన అవకాశం. పగలు ధ్యానము, రాత్రి నిద్రపోతే నిద్రపోతూ
నిద్రపోతున్నప్పుడు కూడా పిరమిడ్లోనే బాత్రూమ్స్ ఉన్నాయి అందరికి, పర్మనెంట్ బాత్రూమ్స్ చక్కగా.
హ్మ్. హ్మ్.
నది, జీవనది, ఇన్ని అద్భుతాలు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే సారు ఎంచుకున్నారు అంటే అది అక్కడ ఏదో ఒక అద్భుతం ఉంటుంది.
హ్మ్.
అలా ఇక్కడ ఏంటి అంటే చుట్టూ ప్రకృతి, పొలాలు, అలాగే ఒక జీవనది గోదావరి, వశిష్ఠుడు, గౌతమి నదులు పాయలు ఉన్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ బ్రిడ్జికి అది పేరు పెట్టడం జరిగింది. ఆ పేరే ఈ పిరమిడ్కి కూడా పత్రిసారు శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ అని పెట్టడం జరిగింది.
వచ్చిన వారికి వినోదం కోసం ఎలాంటి అంటే బోటింగ్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటారా?
అంటే ఒక సంవత్సరం వాటర్ లేదు, ఓ రెండు సంవత్సరాలు బోటింగ్ ఏర్పాటు చేసాము.
హ్మ్.
అయితే ఒక్కొక్కసారి నదిలో నీరు తగ్గిపోతుంది ఎక్కడ ఒక ప్లేస్లో.
హ్మ్. ఎండాకాలం కదా!
కానీ ఇక్కడ ఏంటి అంటే ఒక అద్భుతం స్పెషల్, ఈ మన పిరమిడ్ దగ్గరగా ఒక ప్లేస్లో ఎప్పుడూ నీరు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే దీన్ని ఇక్కడ జీవనది అని అంటారు అన్నమాట.
హ్మ్.
మొత్తం గోదావరి అంతా ఎండిపోయినా కూడా కొంత లెక్క ఇక్కడ వాటర్ మాత్రం ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది.
హుహు.
అది ఒక స్పెషల్ ఇక్కడ ఈ పిరమిడ్ దగ్గరగా. జీవనది యొక్క ఎనర్జీస్, ప్రకృతి యొక్క ఎనర్జీస్, ఆకాశం తత్వం, పిరమిడ్ ఎనర్జీ, పంచభూతాలు, పిరమిడ్ ఎనర్జీ.
హ్మ్. పంచభూతాలు. హ్మ్.
సామూహికంగా ఇక్కడ మీరు కూర్చుని ధ్యానం చేస్తుంటే ఆ సామూహిక ఎనర్జీ, ఇన్ని అద్భుతాలుగా మీరు ఎనర్జీని తీసుకుని ఆనందాన్ని పొంది వెళ్ళొచ్చు ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
హ్మ్. ఇప్పుడు మనం పైన పిరమిడ్‌లో నుంచి చూస్తున్నప్పుడు, అక్కడ మనకి గోదారమ్మ కనిపిస్తూ ఉంది బయటకి.
అవును,
అది ఆ అనుభూతి అద్భుతంగా ఉంది.
ఉంది. అది పిరమిడ్ గట్టు, గోదావరి గట్టు మీద నుంచి డైరెక్ట్గా పిరమిడ్లు ఉన్న ఆ ఫ్లోర్లోకి వెళ్ళిపోవచ్చు.
హుహు.
పిరమిడ్లో కూర్చుంటే గోదావరి కనిపిస్తుంది గట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా బ్రిడ్జి కూడా వేశారు.
హ్మ్.
ఈ గట్టు మీద గోదావరి గట్టు నుంచి పిరమిడ్ లోపలికి బ్రిడ్జ్ ఉంటుంది, డైరెక్ట్ బ్రిడ్జ్.
డైరెక్ట్ ఎళ్ళిపోవచ్చు.
కింద అన్ని డార్మెంటరీలు ఇవన్నీ ఉన్న కింద సెల్ ఇది చూడక్కర్ల, ఫస్ట్ ఫ్లోరు డైరెక్ట్ పిరమిడ్ ఫ్లోర్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక అద్భుతం ఇక్కడ, ఆనందం.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ బ్రిడ్జ్ నుంచి కింద రెండు ఫ్లోర్లో ఫస్ట్ రూములు, కింద నాలుగు, దానిపైన ఒక నాలుగు, ఎనిమిది రూములు ఈ కేవలం ఈ బ్రిడ్జ్ కింద మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓహ్!
అది
కింద కిందనే పైన పైన. ఈ కార్యక్రమాలకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా.
పైన లేకుండా, అంటే ఇక్కడ స్థలం తక్కువ ఉన్నదాన్నే చక్కగా సద్విని సద్వినియోగం, ప్రతి స్థల ప్లేస్ని అద్భుతంగా ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్. కానీ అద్భుతమైన ప్లానింగ్. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇక్కడ శాకాహార గ్రామం అనేదో ఆహ్, అన్నారు. అది ఎక్కడండి?
అవును, అది ఇక్కడ కొన్నప్పుడే, ఈ పిరమిడ్కి మనం ఈ స్థలం కొన్నప్పుడే మొత్తం కొనడం జరిగింది.
హ్మ్.
ఈ స్థలం అంతా కూడా, ఈ పొలాలన్నీ.
హ్మ్.
దాంట్లో నుంచి కొంత శాకాహార గ్రామంగా ఏర్పాటు చేయాలని అప్పుడుండే మెడిటేటర్స్ చాలామంది ఇక్కడ స్థలాలు తీసుకోవడం జరిగింది. అది ప్లాట్లుగా వేసి ఆ పిరమిడ్ని ఆ ఇళ్ళకి తీసుకున్నారు అందరూ. ఆ సం డబ్బుని ఇక్కడ పిరమిడ్ స్థలానికి ఈ దీనికి ఉపయోగించడం జరిగింది.
ఓహ్! ఈ రకంగా కూడా ఫండ్.
ఈ రకంగా ఫండింగ్ని ఏర్పాటు చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇళ్ళు కట్టుకోవడం కోసం ఒక్కొక్కళ్ళు ఆ ప్లాట్స్ కొనుక్కోవడం జరిగింది. నూట యాభై రెండు వందలు అలా సైజులు.
హ్మ్.
అలా శాకాహార గ్రామానికి ఒక ఇద్దరు కల్ మూర్తి గారు, కల్పన గారు అని ఫస్ట్ బిల్డింగ్ వాళ్ళు కట్టుకున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అది మనకి ఉగాది ఉత్సవాలకి మనకి వంటకి అక్కడ మొత్తం అందరికీ అది చాలా బాగా ప్రతి మొదటి సంవత్సరం నుంచి కూడా ఆ ఇల్లు మనకి ఎంతో ఉపయోగపడుతుంది.
హ్మ్. ఆ! రాజమండ్రి పిరమిడ్ హౌస్ చిట్టూరి కల్పనామూర్తి గారు డాక్టర్ గారు.
చిట్టూరి కల్పనామూర్తి గారు మూర్తి గారు రాజమండ్రిలో వాళ్ళది పిరమిడ్ హౌస్ అని అట్లా మొట్టమొదటి పిరమిడ్ హౌస్ అట్లా పేరు పొందారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఇక మొట్టమొదటి శాకాహార ఇల్లు గ్రామంలో ఇల్లు అది ఉగాది ఉత్సవాలకి ఈ పిరమిడ్కి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అది
ఇక్కడ ఈ ఉత్సవాల్లో మనకి ఇంకా గోదావరోళ్ళంటే పద్ధతులు, మర్యాదలు ఎక్కువ. భోజనాలు ఎలా ఉండబోతున్నాయి?
అది ఇంకా అందరూ ఊహించినట్టే ఉంటుంది.
హ్మ్.
గోదావరి, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అనేటప్పటికీ ఆ రుచులకి అందరూ చాలా ఆనందిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ మర్యాదలు, ఆ ప్రేమలు అవన్నీ ఆ భోజనంలో ఉంటుంది, మీకు దొరుకుతుంది, ఆస్వాదించవచ్చు అందరూ.
హ్మ్. అవును. హ్మ్. ఇంకా ఇక్కడ మేము ఈ చుట్టుపక్కల కొత్తగా వచ్చిన వాళ్ళు చూడటానికి వెళ్ళేవి అలాంటివి ఏమైనా?
చాలా ప్లేస్లు ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
అన్నవరం, ద్రాక్షారామం,
హ్మ్.
ర్యాలీ అని చెప్పి అది ఒక అద్భుతం.
మోహిని జగన్మోహన్.
అర్ధనారీశ్వరుడు, మోహిని, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అమ్మవారు, అయ్యవారు ఇద్దరు.
హ్మ్. హ్మ్.
ముందు ముందు వైపు విష్ణుమూర్తి, వెనక వైపు అమ్మవారు, అట్లా ఉంటుంది అది జగన్మోహిని అవతారం.
జగన్మోహిని అవతారం. హ్మ్.
అదే చూడాల్సిందే ఆ విగ్రహం అక్కడ ర్యాలీ మనకి ఇక్కడ చాలా దగ్గరలో ఉంది అది.
హ్మ్.
అట్లా ఇక్కడ చాలా ఉన్నాయి చూడడానికి.
హ్మ్. ఆశ్రమాలు అలాంటివి, చివటమమ్మ ఇలాంటివి.
చివటమమ్మ, తణుకు దగ్గర చివటమమ్మ, అది చాలా ఫేమస్ ఆవిడ అవధూత.
హ్మ్.
అలాగే ఇంకొంచెం దూరం వెళ్తే వేల్పూరు మౌనస్వామి, రమణ మహర్షి అంశ అని చెప్పుకుంటారు.
హ్మ్.
అట్లా అంత అద్భుతంగా అక్కడ ఉంటుంది. ఎప్పుడు మౌనమే ఉంటుంది అక్కడ, ఎవ్వరూ మాట్లాడరు, స్వామి మాట్లాడరు, వెళ్ళిన వాళ్ళు కూడా మాట్లాడరు.
హుహు. హ్మ్.
మనం ఏదైనా ఆయన అడగాలంటే పలక మీద రాసి చూపించితే ఆయన మళ్ళీ పలక మీద రాసి మనకి సమాధానం చెప్తారు.
హ్మ్. హ్మ్.
అట్లా అంత మౌనం వెళ్ళిన వాళ్ళు కూడా అదే పాటించాలి.
అంటే ఇక్కడ మనకి ఈ క్షేత్రమే కాదు, ఈ చుట్టుపక్కల అంతా కూడా సాధన పరంగా ఎప్పటినుంచో హ్మ్.
కూడా బాగుంటుంది సాధన పరంగా అద్భుతం.
హ్మ్.
అవును. పిఠాపురం, పిఠాపురం అంటే దగ్గ మన దత్తాత్రేయుడు ఇంకో అంశ ఆయన అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అందుకని ఆ పిఠాపురం అనేది కూడా చాలా ఫేమస్.
హ్మ్.
ఇలా ఫేమస్గా ఉండేవి చాలా ఉన్నాయి ఇక్కడ చూడాల్సినవి.
ధ్యాన యోగులకి, సాధకులకి అద్భుతమైన అవకాశం.
రెండు శక్తి క్షేత్రాలు, ద్రాక్షారామము, అది ఆవిడ మాణిక్యాంబ అనుకుంటా, ఇంకొక ఆవిడ పురోహితి పురోహితి పిఠాపురి పురోహితిక అమ్మవారు, ఆ శక్తి క్షేత్రం.
హ్మ్. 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 పిఠాపురం పురుహూతిక అమ్మవారు. హ్మ్. హ్మ్.
ఇది మనకి
దగ్గర చూడటానికి.
దగ్గరలో ఉన్నాయి.
హ్మ్.
అద్భుతమైన అవకాశం.
అసలు చాలా వచ్చిన వాళ్ళు, దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇవన్నీ చూసుకునే వెళ్తారు ఎక్కువగా.
హ్మ్.
తెలంగాణ అట్లా వాటి నుంచి వచ్చిన వాళ్ళు, కర్ణాటక నుంచి వాళ్ళు మళ్ళీ మళ్ళీ రాము కదా అని ఇవన్నీ అన్నవరం కంపల్సరీ వెళ్తారు.
హ్మ్. హ్మ్.
కొంచెం ఇంకొంచెం దూరంగా వెళ్తే ద్వారకా తిరుమల.
హ్మ్.
ద్వారకా తిరుమల అంటే దాన్ని చిన్న తిరుపతి అంటాము. పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి.
హ్మ్. హ్మ్.
అక్కడ వెంకటేశ్వర స్వామి, ఇక్కడ కూడా అంత అద్భుతంగా పెద్ద తిరుపతి ఎంతో అదే ఇక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
అక్కడ జరిగే ప్రతి ఉత్సవం ఏవైతే ఉన్నాయో సేవలు అవన్నీ ఇక్కడ ద్వారకా తిరుమలలో కూడా ఉంటాయి.
హ్మ్. అవును. పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి పేరులోనే.
పేరులోనే ఉంది. ఇంకోటి ఏంటంటే తమాషా మా పెద్దలందరూ చెప్పేవారు అనమాట, పెద్ద తిరుపతి వస్తామని మొక్కుకుని అది వెళ్ళకపోయినా అది ఇక్కడ చిన్న తిరుపతిలో తీర్చుకోవచ్చు అని.
హ్మ్. హుహు.
కానీ మళ్ళీ చిన్న తిరుపతిలో మొక్కుకుని పెద్ద తిరుపతి వెళ్తే మాత్రం ఒప్పుకోడట.
ఓహ్! చిన్నవాళ్ళకి అలకేమో.
అందుకని చిన్న అలా అట్లా చిన్న తిరుపతిలో పెద్ద తిరుపతిలో మొక్కునుకొని మొక్కుకుని దాన్ని తీర్చుకో అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు ఈ చిన్న తిరుపతిలో ఆ మొక్కు తీర్చుకుంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లా ఆ సదుపాయం ఆయన ఇచ్చారు. అట్లా
సాధకులకి, ధ్యాన యోగులకి అద్భుతమైన అవకాశం అండి. మన వశిష్ఠ గౌతమి మహాశక్తి క్షేత్రానికి వస్తే ఇక్కడే కాదు, ఈ చుట్టుపక్కల అన్నీ కూడా అద్భుతంగా దర్శించుకోవచ్చు. ఈ ధ్యాన యజ్ఞంలో అందరూ మన వంతు బాధ్యతగా మనం వద్దాము. ఎవరు ఎలా రావాలి, ఎన్ని రోజులు ఉండాలి, వివరాలన్నీ ప్లాన్ చేసుకోండి. మార్చి ఇరవై నాలుగు నుంచి ముప్పయో తేదీ వరకు ఈ అద్భుతమైన అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. చక్కగా హ్మ్.
ఇంకొకటి కూడా అమ్మ, ద్వారకా తిరుమలలో చిన్న తిరుపతి అని ఏదైతే అన్నామో అక్కడ మనది చక్కటి ఒక పిరమిడ్ కూడా ఉంది, శ్రీ శ్రీనివాస ధ్యాన మహా ధ్యాన మహాక్షేత్రం అని మన మన పిరమిడ్.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా అది తీసి చూసుకోవచ్చు వెళ్ళినప్పుడు. మంచి పిరమిడ్ ఉంది అక్కడ, మంచి శక్తి క్షేత్రం అది.
హ్మ్.
అక్కడ కూడా మంచి ఎనర్జీస్ ఉంటాయి.
హ్మ్.
పిరమిడ్ ఉంది.
మాస్టర్స్ ఇవన్నీ మనల్ని ఊరించేస్తున్నాయి. అద్భుతంగా వినియోగించుకుందాం. మరి ప్లాన్ చేసుకోండి, టికెట్లు బుక్ చేసుకోండి, ట్రైన్లకి, బస్సులకి. మళ్ళా సమ్మర్ హాలిడేస్ కూడా కాబట్టి ఎంత తొందరగా మనం టికెట్ బుక్ చేసుకుంటే అంత మంచిది. మరి ఇంత చక్కని సమాచారాన్ని ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలమ్మా.
మేము కూడా మీకు చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. నమస్కారాలు. మన పిఎంసిలో మరి యజ్ఞం గురించి చక్కటి ప్రచారం జరుగుతోంది, దానికి చాలా సంతోషం. Thank you.
Thank you అమ్మా. పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం మన అందరిది, మన బాధ్యత. Thank you.